ఒకసారి వారింది, ఇక ఇంకో సాలుకి వేసిన. ఇక లేట్గా వెళ్తాను, ఎండ మస్తు కొడుతుంది. ఇప్పుడే ఎండాకాలం వచ్చేసరికి సత్తారా నాయన అంటది ఎండ డైరెక్ట్. పోయినసారి అన్నది గడ్డి కట్టలు అయినప్పుడు ఈ అంతా సావైనాయి, కట్టలు మోసి కట్టలు మోసి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. లాస్ట్ వీడియోలో నేను చెప్పినగా ఈ పైపు అటు వేయాలని, ఇప్పుడైతే వేయనీకైతే వచ్చిన, తినొస్తాను నేను. అయితే ఇక పాయడు వేసిపోయినా, ఇక పైపు అయితే అటు వేయాలి. ఇక్కడ ఎంత ఉన్నది పైపు? ఇక పైపు అయితే మొత్తం ఒక పక్క వేసిండు, మరి నాకు కూడా తెలియదు పైన ఎంతమంది ఉన్నదో, చూసొద్దాం. ఇగో గడ్డి చూసిర్రా ఎట్లున్నదో? నేనైతే గొర్రెలో చెప్పినావు నిన్న, ఏ వాళ్ళు మేపుకున్నారు. ఇగో ఎలా మేస్తే మేలే అవి. ఇక్కడికైతే వచ్చిన, ఇగో పైపు తీసుకుందాం, కరెక్టే ఉన్నది పైప్ అయితే. కొద్దిగా గిట్ల అయితే వేసుకుందాం, ఎందుకంటే పోయినసారి సుక్కలు చూసినాం మనం, ముఖం మీద పడుతుంది ఏంద్రా నాయన. ఇగో ఫస్ట్ అయితే ఇది కడదాం. ఇది కట్టిన వాళ్ళే అడివి ఆ పైపు చాపి వద్దాం. ఇంకో మొత్తం మూడు కట్టలు అయితే కట్టింది దీనికి. ఇక మూడు కట్టలు కట్టింది ఏందని అనుకున్నారు, ఎందుకంటే లాస్ట్ వీడియోలో ఫైనల్ అయితే అంత కట్టిన, ఇక అతకంత కట్టిన అట్లా రావద్దు అనుకున్నా, కానీ ఇక పైప్ జారిపోయేసరికి అట్లా వచ్చింది. ఇక పైప్ అయితే కొద్దిగా ఇట్లా తొక్కుకోవాలి, తొక్కొద్దు లెక్కకైతే, కానీ ఇక కింద రంధ్రాలు పడతాయి, తొక్కొద్దు. ఇక మన కొద్దిగా పైప్ అనగాలంటే ఇట్నే వేయాలి. ఇంకా పార అయితే మర్చిపోయినా, ఇక జర కాళ్ళతో అటు ఇటు అనుకోవాలి, ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఇటు కట్టాలి కదా. నేను మోటార్ పెట్టి వచ్చే వరకు నీళ్ళు అయితే వేస్ట్ అవుతాయి. ఇగో ఫైనల్లీ అయితే నీళ్ళు అయితే వస్తాయి. మనం అయితే ఏమనుకున్నా అంటే నేను ఇట్లా అయితే పార్ట్స్ వేడి వేడి అవుతాయి అని ఛార్జింగ్ అంత అయిపోగానే జేబులు వేసుకున్నా, ముసొత్తా అని చెప్పా అంటే ఉరికొచ్చినా అనమాట. అయితే ఒక బోరు పెట్టిన, ఒక బోరు పెట్టగానే ఇక కొంచెం పైన ఇంకో బోరు పెట్టి తలిగించిన, తలిగించి అయితే వస్తానా.
మొత్తం ప్రెషర్ ఎంత పోతుందో అని ట్రై చేద్దామని చూద్దామని ఉరికొచ్చి ఇంత దూరం నేను వచ్చే వరకే ప్రెషర్ మొత్తం అయిపోయింది, అంతా బిస్కెట్ అయింది అనమాట. నేనైతే ఇది తీద్దాం, తర్వాత ము చెప్తాం ముచ్చట. ఇది అంతా బిస్కెట్ అయింది, అందుకే మస్తు వస్తుంది. ఇగో ఇట్లా ఇదైతే నిన్ననే గుట్టుకు తోలినాం అనమాట, పిండి పోసి. ఇది ఎప్పటికి ఎండాకాలం యాసింగ్ పెట్టుడు అవుతుంది, ఎండలో ఎండుకుంటా. సరే ఎట్లా చూద్దాం. అయితే వేరు వేరు అవుతుంది, అంత ఎడిటింగ్ చేసేటప్పుడు కష్టమవుతుంది అని చెప్పి నేనేం చేసిన చెప్తానా పార్ట్స్ అయితే అంతా కలిపి తీస్తానా. కలిపి తీస్తా అంటే ఎవరన్నా వాళ్ళు ఫోన్ చేస్తారు కాదు, ఫోన్ ఒకసారి కట్ అవుతుంది, ఎత్తపోతే కట్ అయితే మళ్ళీ ఎమ్మటే చేస్తారు. అని ఏ రెండు సార్లు ఫోన్ వస్తే రెండు సార్లు కట్ చేసిన, రెండు ఏది మూడో పార్ట్. ఎండనైతే సంపి కొడుతుంది, ఎండ పాడుగాను నిప్పు నిప్పు అవుతుంది ఇప్పుడే. ఎండాకాలం ఒకసారికి సత్తారా నాయన అంటది ఎండ డైరెక్ట్. పోయినసారి అన్నది గడ్డి కట్టలు అయినప్పుడు ఇట్లా అంతా సాబైనాయి, కట్టలు మోసి కట్టలు మోసి. ఒకసారి వారింది, ఇక ఇంకో సార్కి వేసిన. ఇక లేట్గా వెళ్తాను, ఎండ మస్తు కొడుతుంది, బాగా బాగా కొడుతుంది సరికి. మూడు సార్లు వారినాయి, అర్ధ గంట సేపు అట్లా. నాలుగోసారి నాలుగో సార్లు వారుతుంది. ఇక మో నీళ్ళు కూడా తక్కువ వస్తాయి, మోటార్ కొద్దిగా తక్కువ వస్తుంది. నిమ్మలంగా నిమ్మలంగా వెళ్తుంది. ఇదంతా దుబ్బ అనమాట, ఇక్కడ కిందికి దుబ్బ కాదు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా త్రీ త్రీ థర్టీ అవుతుంది. యోగి వారిని టూ ఫార్టీ సిక్స్కి వచ్చి స్టార్ట్ చేసిన. ఓ ఈ వారిని ఇప్పుడైతే దీనికి వేసిన. ఓ ఫైనల్ అయితే ఐదు అయితే అంది, కరెంట్ అయితే పోయింది. యోగి ఇవి అయితే వారినాయి. ఓ ఆ తెల్ల ఉన్నాయి అయితే వారలే. ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది జాలు అయితే వారినాయి మొత్తం. ఇక అటు కిందికి కొన్ని వారినాయి. ఈ వీడియోని అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.